ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు జనవరి 18వ తేదీ ఎంతో శక్తివంతమైన మౌని అమావాస్య మొదలు కర్కాటక రాశి వారికి జరగబోయే 4 ముఖ్యమైన మార్పులు. రాళ్ళు వేసిన చేతిలోని పూలు మీ జీవితం మీరు ఊహించని రీతిలో మారిపోతుంది. అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది అని చెప్పడంలో సందేహమైతే లేదండి.
నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు అర్జున్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల ప్రేమ, కుటుంబం, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపార సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం మరియు మనశ్శాంతి సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి ఫోన్ నెంబర్ 8185066725.
అసలు ఈ కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో జరగబోయే 4 ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి కాలం కలిసి రాబోతుందా లేదా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేదా పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా ఈ కర్కాటక రాశి వారిలో అధికంగానే కనిపిస్తుంది. ఈ కర్కాటక రాశి వారి జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పవచ్చు. ఈరోజు శక్తివంతమైనటువంటి మౌని అమావాస్య మొదలుకొని కర్కాటక రాశి వారి జీవితం మీరు ఊహించని రీతిలో మారుతుంది. ఈ 4 మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారు. మీకు అదృష్టకాలం కొనసాగుతుంది. మీరు చేసే పనులకు గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో అధికారుల మద్దతు ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారంలో సానుకూలమైన వాతావరణం ఉంటుంది. పెట్టుబడులు మెల్లగా లాభాలని ఇస్తాయి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగండి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మనసుకు ధైర్యాన్ని ఇస్తుంది. కీలకమైన విషయాలలో ఆచితూచి వ్యవహరించాలి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. హనుమాన్ చాలీసా చదవాలి, మేలు జరుగుతుంది. మీ లైఫ్లో చక్కటి మార్పులు అయితే మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రీతిలో అయితే ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి.
ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా పడినటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీ జీవితంలో విముక్తి అనేది రాబోతోంది. మీకు అఖండ రాజయోగం ఈ సమయంలో పట్టబోతోంది. గతంలో మీ జీవితంలో మీరు చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఇప్పటి వరకు కూడా చూడని రీతిలో చూస్తారనే చెప్పాలి. ఈ కర్కాటక రాశి జాతకులకు ఈ సమయం మిమ్మల్ని పూర్తిగా బిజీగా ఉంచుతుంది. ఇతరులు వదిలేసినటువంటి పనులు పూర్తి చేయడం, డెడ్లైన్స్ అందుకోవడము లేదా సమస్యలను పరిష్కరించడంలోనే మీ యొక్క సమయం మీకు గడుస్తుంది. కొన్నిసార్లు అదనపు బాధ్యతలు మోసినా సరే తగిన గుర్తింపు లభించకపోవచ్చు. అయినా సరే ఓర్పుగా ఉండండి. ఇది మీ యొక్క సామర్థ్యాన్ని పెంచుతుంది. పని ప్రదేశంలో పోటీ లేదా ఒత్తిడి ఉండవచ్చు, కానీ మీ యొక్క సహనం మిమ్మల్ని కాపాడుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా జాగ్రత్త అనేది అవసరపడుతుంది. రెండవ ఇంట్లో కేతువు ఉండడం చేత పొదుపు లేదా కుటుంబ ఆర్థిక విషయాల పట్ల అనిశ్చిత కలగవచ్చు. ఆరోగ్యం, కుటుంబం లేదా అనుకోని ఖర్చుల గురించి ఆందోళన చెందవచ్చు. 12వ ఇంట్లో గురుడు ఖర్చులను పెంచుతాడు. ముఖ్యంగా ప్రయాణాలు, వైద్య అవసరాలు, దైవ కార్యాలు లేదా దాన ధర్మాల కోసం ధనం కూడా ఖర్చు అవుతుంది. డబ్బు బయటకు వెళుతున్నా అది చాలా వరకు కూడా అవసరమైనటువంటి ఖర్చులే అయి ఉంటాయి. ఈ నెల మధ్య తర్వాత స్పష్టత అనేది వస్తుంది. మీరు ఖర్చులను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం మరియు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం కూడా ప్రారంభిస్తారు. అప్పులు ఇవ్వడమో లేదా తీసుకోవడం పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. ఖర్చులను ఎప్పటికప్పుడు రాసి పెట్టుకోండి. ఈ నెల ద్వితీయార్థంలో బంధాలకు ప్రాధాన్యత పెరుగుతుంది. మొదట్లో పని ఒత్తిడి లేదా అంతర్గత ఆలోచనల వలన మీరు మానసికంగా కూడా అలసిపోయినట్లుగాను లేదా మీకు నిర్లిప్తంగా ఉన్నట్లుగా కూడా మీకు అనిపిస్తుంది. ఈ సమయంలో జీవిత భాగస్వామికి మీ సమయం మరియు శ్రద్ధ కూడా చాలా అవసరం అవుతుంది. భవిష్యత్ ప్రణాళికలు, బాధ్యతలు లేదా అంచనాల గురించి కూడా సీరియస్ చర్చలు కూడా జరగవచ్చు. ఏడవ ఇంట్లో రవి మరియు కుజుల ప్రభావం వలన చిన్నపాటి అహంకారపూరిత గొడవలు రావచ్చు. సంభాషణలో ప్రశాంతత కోల్పోకండి. కుటుంబ విషయాల్లో ముఖ్యంగా ఆర్థిక పరంగా లేదా కమ్యూనికేషన్ పరంగా కూడా మీకు ఓర్పు అవసరం. మాట్లాడడం కంటే కూడా వినడం ఎక్కువగా చేయండి. అర్థం చేసుకోవడం వలన శాంతి లభిస్తుంది. ఈ సమయం ఆరోగ్యం పైన నిరంతర శ్రద్ధ అవసరం. మీ పని ఒత్తిడి మరియు రొటీన్ సరిగ్గా లేకపోవడం వలన జీర్ణ సమస్యలు, నిద్రలేమి లేదా రోగ నిరోధక శక్తి తగ్గడం వంటివి కూడా జరగవచ్చు. విశ్రాంతి తీసుకున్న అలసటగా కూడా అనిపించవచ్చు. సమయానికి భోజనం చేయడం, తేలికపాటి ఆహారాన్ని తీసుకోవడం మరియు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా మీరు నిర్లక్ష్యం చేయకపోవడం ఈ సమయంలో మేలు. వ్యాపారస్తులకు జనవరి మధ్య తర్వాత భాగస్వాములు యాక్టివ్ అవుతారు. కొత్త ఒప్పందాలు చేసుకోవడం, నిబంధనలు మార్చుకోవడం లేదా క్లయింట్లతో దగ్గరగా పనిచేయడం కూడా మీకు జరుగుతుంది. ఒప్పందాలను స్పష్టంగా ఉంచుకోండి. వ్యాపారంలో భావోద్వేగ నిర్ణయాలు అనేవి పనికిరావు. చూసారు కదండి ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో, కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం.
ఈ కర్కాటక రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల వీరికి ఆసక్తి కలిగి ఉంటుంది. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అది వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయట చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగడతారు. ఈ కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువగా ఉంటుంది. దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరిలో ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంత ఘనకార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. ఈ రాశి వారు వారికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా అనారోగ్యం కలిగినా కూడా ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలను నెత్తిన మీద పెట్టుకునే స్వభావం వీరు కలవారుగా ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణము చేయ వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారము చేయవారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.